హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
Our unity Zindabad, Zindabad, Zindabad. Our unity Marchan, Marchan, Marchan. Comrade, comrade Zindabad, Zindabad, Zindabad. Comrade, comrade, red salute, red salute, red salute. Awaaz do, Awaaz do, Awaaz do.
Live, long live, long live. UFBU long live, long live, long live. UFBU long live, long live, long live. UFBU Marchan, Marchan, Marchan. UFBU Marchan, Marchan, Marchan. UFBU Marchan, Marchan, Marchan. Our unity Zindabad, Zindabad, Zindabad. Our unity Zindabad, Zindabad, Zindabad. Our unity Zindabad, Zindabad, Zindabad. Our unity long live, long live, long live. Our unity long live, long live, long live. Our unity long live, long live, long live. Our unity Zindabad, Zindabad, Zindabad. Member member Zindabad, Zindabad, Zindabad. Member member Zindabad, Zindabad, Zindabad. Member member Zindabad, Zindabad, Zindabad.
Our demand, our demand, our demand, our path, our path, our path. We will fight, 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 we will fight. UFBU Zindabad, Zindabad, Zindabad. UFBU Zindabad, Zindabad, Zindabad. UFBU Zindabad, Zindabad, Zindabad. UFBU Marchan, Marchan, Marchan. UFBU Marchan, Marchan, Marchan. UFBU Marchan, Marchan, Marchan.
UFBU long life, UFBU long life, UFBU long life, Officers and workmen unity Zindabad,
long live, long live. long live, long live. long live, long live. Zindabad, Zindabad.
Zindabad,
Zindabad, Zindabad.
Our unity Zindabad, Our unity Zindabad,
Zindabad, Zindabad. Zindabad, Zindabad.
Comrades, అయితే ఈరోజు United Forum of Bank Union పిలుపు మేరకు మేము ఈరోజు third phase of the demonstration కి మేము ఇక్కడ బ్యాంక్ ఆఫ్ బరోడా ముందర మేము ధర్నా చేస్తున్నాము. అయితే ఈ డెమాన్స్ట్రేషన్ ఎందుకు అని చాలా మందికి తెలీదు. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ లో ప్రభుత్వ రంగ సంస్థలు, బ్యాంక్ సంస్థల్లో ఎంతో ఒత్తిడితో మేము పనిచేస్తున్నాము. మాకు రిక్రూట్మెంట్ లేదు, తక్కువ మందితో ఎక్కువ పని చేపిస్తున్నారు. సో దీనివల్ల ఏమవుతుందంటే ప్రజలకు ఇబ్బంది అవుతుంది. అల్టిమేట్ గా డైరెక్ట్ గా ప్రజలకు మేము సర్వీస్ ఇవ్వలేకపోతున్నాము. ఇది ఒక మాకు ఒక సమస్య. ఇంకొకటి ఏమంటే, రెండవది ఏమంటే, మేము దీర్ఘకాలికంగా 5 డే బ్యాంకింగ్ మేము మా దీంట్లో సమ్మెలో భాగంగా మేము పెట్టాము. అయితే అది ఫైనల్ దిశలో ఉంది, డిఎఫ్ఎస్ దగ్గర ఉంది. సో మేము ఖచ్చితంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో మా ఒత్తిడి, బ్యాంక్ ఎంప్లాయీస్ ఎంతో మంది ఒత్తిడికి గురవుతున్నారు. మాకు 5 డేస్ బ్యాంకింగ్ కావాలని మేము మా కోరిక పుట్టినాము. సో ఇది రెండో మా కోరిక. అయితే ప్రధానమైనది ఏమంటే మాకు రిక్రూట్మెంట్, కొత్త పిల్లల్ని రిక్రూట్మెంట్ చేయడము, కొత్త వాళ్ళు రావడం ద్వారా ఏమవుతుందంటే మేము మెరుగైన సేవని మేము ప్రజలకు అందిస్తాము. సో ఇవన్నీ డిమాండ్స్. ఇంకోటి ఏమంటే ప్రైవేటైజేషన్. ఇప్పుడున్న కాలంలో ప్రైవేటైజేషన్ ముందుకు దిశగా వెళ్తుంది. సో ప్రైవేటైజేషన్ వెళ్తే అల్టిమేట్ గా ఏమంటే ప్రజలకు దానివల్ల నష్టపోతాము. ప్రభుత్వ రంగ సంస్థలు ఉండడం వల్లనే ఈ దేశము కానీ ముందుకు పోతా ఉంది. మేము చేసే సేవల వల్లనే బ్యాంకులు పటిష్టంగా ఉన్నాయి, మా రెగ్యులేషన్స్ రూల్స్ అన్ని కరెక్ట్ ఉండడం వల్ల. సో దీనికి మేమంతా వచ్చి United Forum of Bank Union పిలుపు మేరకు మా గుంతకల్ యూనిట్ లో మేము అన్ని బ్యాంకులు, State Bank of India, Canara Bank, Union Bank of India, Bank of Baroda, ఆ తర్వాత వచ్చేసి కరూర్ వైశ్య బ్యాంక్, ఆ మిగతా బ్యాంక్స్ అందరూ కలిసి ఈ రోజు అనగా 7వ తారీఖు మేము మూడవ థర్డ్ ఫేజ్ ఆఫ్ డెమాన్స్ట్రేషన్ చేస్తున్నాము. ఆ తర్వాత ఇప్పుడు కానీ ప్రభుత్వం మేల్కొనకపోతే వచ్చే ఈ నెల మార్చ్ 24, 25న దేశవ్యాప్తంగా 2 రోజుల సమ్మెకి మా వాళ్ళు పిలుపు వారు పిలిపించారు. మేము అదే దిశగా ముందుకెళ్తామని కోరుకుంటున్నాము. Thank you, thank you very much.
ఈరోజు మనము United Forum of Bank Unions ఇచ్చినటువంటి పిలుపు మేరకు third phase evening time demonstrations అనేవి చేయడం జరుగుతోంది. ఈ యునైటెడ్ ఫోరం బ్యాంక్ యూనియన్స్ కింద 9 అఫిలియేటెడ్ యూనియన్స్ ఉన్నాయి. అంటే అన్ని బ్యాంక్స్ కలిపి ఈ యూనియన్ లో ఉంటారు. సో ఈ బ్యాంక్ మన మెయిన్ డిమాండ్స్ వచ్చేసి దీర్ఘకాలికంగా పెండింగ్ లో ఉన్నటువంటి 5 డే బ్యాంకింగ్ ఇష్యూ అనేది ఒకటి. తర్వాత ఈ ప్రైవేటైజేషన్ అనేది జరుగుతోంది. ఈ ప్రైవేటైజేషన్ అనేది జరగకుండా ఉండడం కోసము, తర్వాత టెంపరీ ఎంప్లాయీస్ ని రెగ్యులరైజ్ చేసుకొని వాళ్ళకి రిక్రూట్మెంట్ ఇవ్వాలా అనే ఒక ప్రధానమైన డిమాండ్ తో మనం అనేది యుఎఫ్బియు అనేది పిలిపించింది. సో అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ ని పర్మనెంట్ చేయాలి, అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ ని పర్మనెంట్ చేయాలి. అలాగే 5 డే బ్యాంకింగ్ పెండింగ్ ఉన్న ఇష్యూస్ అన్ని తొందరగా కంప్లీట్ చేయాలి అనే ఉద్దేశంతో జరుగుతోంది. తర్వాత ఈ పర్సెట్ ట్యాక్స్ వచ్చేసి చేయాలని చెప్పేసి చెప్తున్నాము. అలాగే పెండింగ్ లో ఉన్నటువంటి ఇష్యూస్ అన్ని తొందరగా కంప్లీట్ చేయకపోతే ఈ నెల 24, 25న దేశవ్యాప్త సంబంధంగా అన్ని బ్యాంకులు కలిసి ఉధృతంగా సమ్మె చేయడం అనేది జరుగుతోంది. సో ఇప్పుడైనా ప్రభుత్వము దిగి వచ్చి బ్యాంక్ ఎంప్లాయీస్ పడుతున్నటువంటి ఇబ్బందులు, బ్యాంక్ ఎంప్లాయీస్ పడుతున్నటువంటి బాధలు వాళ్ళకి తెలుసుకొని మాకు కావాల్సినటువంటి అడిక్వేట్ రిక్రూట్మెంట్ తర్వాత మాకు కావాల్సిన డిమాండ్స్ తొందరగా కంప్లీట్ చేస్తారనే ఉద్దేశంతో మేము వెళ్తున్నాము. సో ప్రభుత్వం చేస్తున్నటువంటి చర్యల్ని వ్యతిరేకిస్తూ మేము ఇప్పుడు డెమాన్స్ట్రేషన్స్ ఇవ్వడం అనేది జరుగుతోంది. సో కాబట్టి ఇప్పుడైనా రాబోయే రోజుల్లో మా బాధలు తెలుసుకొని, మా బ్యాంక్ వారి కష్టాలు తెలుసుకొని రిక్రూట్మెంట్ సఫిషియెంట్ గా ఇచ్చి ఎటువంటి ఇష్యూ లేకుండా బ్యాంక్ వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది గవర్నమెంట్ అని చెప్పేసి ఆశిస్తున్నాము. ఆ విధంగా ఇవ్వాలి. లేకపోతే బ్యాంక్ యూనియన్లు అయినటువంటి మేమందరం కలిసి ఉధృతంగా సమిష్టిగా సమ్మె చేయడం అనేది జరుగుతుంది. సమ్మె చేయడం అనేది జరుగుతుంది.